మీరు ప్రేమించిన అబ్బాయి మిమ్మల్ని ప్రపంచంలా చూసుకుంటాడా, లేక మీ ప్రపంచాన్నే తన అదుపులోకి తీసుకుంటాడా? ప్రేమకి ఆధిపత్యానికి మధ్య ఉన్న సన్నని గీతని చెరిపేసిన ఒక టాక్సిక్ రిలేషన్షిప్ కథ the girlfriend. National crush Rashmika Mandanna ముఖ్య పాత్ర నటించిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ కథ మొత్తం భూమాదేవి అనే అమాయకమైన చాలా నెమ్మదైన అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. భూమా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ విద్యార్థిని. చిన్నప్పటి నుంచి తన తండ్రి రావు రమేష్ చెప్పినట్లుగానే పెరిగిన భూమ ఎప్పుడూ ఎవరికీ ఎదురు చెప్పలేని, తన భావాలను బయటపెట్టలేని తత్వం గలది. కాలేజీలో స్టైలిష్గా అందరినీ ఆకట్టుకునే వ్యక్తిత్వం గల విక్రమ్ భూమికి పరిచయం అవుతాడు. విక్రమ్ అప్పటికే బోల్డ్గా ఉండే మరో అమ్మాయి దుర్గా అలియాస్ అను ఇమాన్యుయల్తో స్నేహంగా ఉన్నప్పటికీ కేవలం భూమ అమాయకత్వం, తక్కువ మాట్లాడే తత్వం చూసి ఆమె ప్రేమలో పడతాడు. వారిద్దరి పరిచయం ప్రేమగా మారుతుంది. మొదట్లో విక్రమ్ ప్రేమ ఎంతో గాఢంగా, కేరింగ్గా, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. భూమ కూడా తన ప్రపంచం విక్రమే అనుకొని సంతోషపడుతుంది. అయితే కొద్ది రోజుల్లోనే విక్రమ్ ప్రేమ ఆధిపత్యం పొసెసివ్నెస్ వైపు మళ్ళుతుంది. భూమ ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా విక్రమ్ని అడగాలి. తనకు నచ్చని పనులు, నచ్చని దుస్తులు ధరించకుండా ఆంక్షలు విధిస్తాడు. తన స్నేహితుల నుంచి కూడా భూమని దూరం చేస్తాడు. ముఖ్యంగా విక్రమ్ తన తల్లి రోహిణి లాంటి భార్య కావాలనుకుంటాడు. అందుకే భూమ తన హాస్టల్ రూమ్ని శుభ్రం చేయడం, తనకి భోజనం తీసుకురావడం వంటి పనులు చేయిస్తాడు. విక్రమ్ చేసే ప్రతి పనిని ఇదంతా ప్రేమ వల్లే, తనకి నాపై హక్కుంది అని భూమ నమ్ముతుంది. కానీ లోపల తన స్వేచ్ఛను కోల్పోతున్నానని, మానసికంగా ఒత్తిడికి గురవుతున్నానని ఆమెకి అర్థమవుతుంది. విక్రమ్ అదుపు వల్ల భూమ తన తండ్రికి, తన చదువు కూడా దూరమవుతుంది. ఒక దశకు చేరుకున్నాక విక్రమ్ ప్రవర్తన అదుపు తప్పి మానసిక హింస స్థాయికి చేరుతుంది. విక్రమ్ తనపై చూపే అధికారం ప్రేమ కాదని, అది కేవలం పురుషాధిక్య భావనని భూమ గుర్తించడం మొదలు పెడుతుంది. తనకు సహాయం చేయడానికి ప్రయత్నించిన దుర్గ విషయంలో కూడా విక్రమ్ అనుచితంగా ప్రవర్తించడంతో భూమలో ఆత్మగౌరవం మేల్కొంటుంది. ఈ బంధం నుంచి బయటపడాలని నిర్ణయించుకుంటుంది. విక్రమ్ నుంచి విడిపోవడానికి ప్రయత్నించిన ప్రతిసారి అతను ఆమెను మళ్ళీ తన మాటలతో, తన పద్ధతులతో కంట్రోల్ చేస్తాడు. ఈ టాక్సిక్ రిలేషన్షిప్ను వదులుకోవడానికి భూమ ఎలా పోరాడింది? తన జీవితాన్ని, తన వ్యక్తిత్వాన్ని తిరిగి ఎలా పొందింది? తనపై ప్రేమ పేరుతో ఆధిపత్యం చెలాయించిన విక్రమ్ నుండి తనని తాను ఎలా కాపాడుకుంది అనేదే ఈ సినిమా యొక్క ముగింపు. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: రష్మిక మందన్న నటన. గ్లామర్ పక్కన పెట్టి భూమా పాత్రలోని అమాయకత్వం, ఆ తర్వాత ఆమె పడిన ఆవేదన, చివరకు ఆమె చూపించే ధైర్యాన్ని రష్మిక అద్భుతంగా పండించింది. ముఖ్యంగా కళ్ళతోనే ఆమె పలికించిన భావోద్వేగాలు మనసును తాకుతాయి. నిజ జీవితానికి దగ్గరగా ఉండే కథ. డైరెక్టర్ Rahul Ravindran ఈ కథను చాలా నిజాయితీగా చెప్పారు. ఈ సినిమాలో చూపించిన సంఘటనలు చాలామంది అమ్మాయిల జీవితంలో జరుగుతూ ఉంటాయి. ప్రేమ పేరుతో అదుపు చేసే వ్యక్తులను గుర్తించడంలో ఈ సినిమా ఒక వేకప్ కాల్ లాంటిది.
Deekshith Shetty నటన. విక్రమ్గా నటించిన Deekshith Shetty నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో చాలా బాగా నటించారు. అతని ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ సినిమాకి మరో బలం. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్. హీరో హీరోయిన్ మధ్య వచ్చే సన్నివేశాలు కొన్ని రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. దానివల్ల మళ్ళీ మళ్ళీ చూసిన ఫీలింగ్ కలుగుతుంది. చివరగా ఈ సినిమా స్లో పేస్తో కూడిన ఎమోషనల్ డ్రామా. మామూలు కమర్షియల్ హంగుల్లో ఆశించకుండా ఒక సీరియస్ పాయింట్తో కూడిన రిలేషన్షిప్ డ్రామా చూడాలనుకుంటే the girl friend మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రివ్యూ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సినిమా రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.